నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ vlog అయితే మండే రోజు సాయంత్రం తీసిన vlog అండి. మండే రోజు అయితే నా సాయంత్రం vlog ఎట్లా ఉందో వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇదైతే మరొకరికి రికమెండ్ అవుతుంది, నాకు కొంచెం వ్యూస్ పెరగడానికైతే మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వచ్చేసి అయితే ఇంకా తులసమ్మకి అయితే పూజ చేసుకుంటున్నా. ఇంకా ఉదయం అయితే పని అస్సలు తీరతలేదు. Karthikamasam అయితే స్టార్ట్ అయింది కదా, చలి కూడా స్టార్ట్ అయింది. ఈ చలికి అయితే మేము కొంచెం లేట్గా లేస్తున్నాం, అందుకే పని అయితే కంప్లీట్ అవ్వడం లేదు ఫాస్ట్గా. ఇంకా అందుకే సాయంత్రం అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ అయితే తులసి కోట కాడ అయితే పూజ చేసుకుంటున్నా. ఈ పూలు అయితే మొన్న అయితే అంగట్లో తెచ్చిన శుక్రవారం రోజు. ఇంకా ప్రత్యేకంగా పూజ కోసం అనే పువ్వులు తెచ్చిన. ఇంకా పువ్వులు అయితే మొత్తం తులసి తోటకు పెట్టిన తర్వాత ఇంకా ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని తులసమ్మకైతే పూజ చేసుకుంటున్నా. నేనైతే దీపం లాంటివి ఏంటి ముట్టియకుండా అగరబత్తీలతోటే ఇంకా అగరబత్తీలు ముట్టించి ఇంకా హారతి అయితే తీస్తా. నేనైతే ఎప్పుడు పూజ చేసినా తులసమ్మ కాడ ఇట్లనే పూజ చేసుకుంటా. నేను ప్రతిసారి కోరుకునేదైతే మన యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ కావాలనే కోరుకుంటా. ఈ తులసమ్మనైతే చిన్నగా ఉన్నప్పుడు ఒక మొక్క తెచ్చి పెట్టుకుంటే ఇంత మొక్కగా ఇంత చెట్టు అయ్యింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇంత పెద్ద చెట్టు అయినందుకు. ఇంకా పక్కనున్న చెట్టు అయితే పసుపు కొమ్ము చెట్టు, అది కూడా బాగానే పెరిగింది. అక్కడ తొట్టిలో అయితే ఇంతకుముందు చామంతి చెట్లు పెట్టిన, అవి మధ్యలో ఎండకైతే మొత్తం చనిపోయినాయి. ఇంకా అందులో కూడా మట్టి మార్చి ఏమైనా చెట్లు పెట్టాలి. నేనైతే కొంచెం ప్లాంటేషన్ కోసం కొన్ని పూల తోటలు అయితే తీసుకుందాం అనుకుంటున్నా. ఒకసారి అయితే మీషోలో ఆర్డర్ చేస్తే ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా తులసమ్మ కాడ అయితే ప్రశాంతంగా పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నా. ఇంట్లో అయితే ఇవేనండి నా మా ఇంట్లో ఉన్న ఫోటోలు. సెల్ఫ్లో అయితే సత్యనారాయణ స్వామి పట్టకపోతే పక్కకైతే సెట్ చేసుకున్నాం. మేమైతే దేవుని ఫోటో ఫ్రేమ్కి అయితే ఇచ్చినాము చెక్క ఫ్రేమ్ చేయమని, మొత్తం ఇట్లా రూమ్ లాగా. ఇంకా అది వచ్చిన తర్వాత అయితే ఫొటోస్ మొత్తం అందులోకే షిఫ్ట్ చేయాలి. ఇప్పుడైతే ఒక సెల్ఫ్లో పెట్టి అయితే పూజ చేసుకుంటున్నాం. సాయంత్రం అయినా ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. ఐదున్నర అవుతుందేమో ఎండ అయితే బాగా కొడుతుంది. ఉదయం పూట అయితేనేమో చలి బాగా పెడుతుంది. ఇంకా సాయంత్రం ఎనిమిది తొమ్మిది అయ్యేసరికి బయటికి రావాలంటే భయం అవుతుంటుంది చలికి. ఇంకా మా ఇల్లు అయితే మొత్తం ఇట్లా చేసి పెట్టిర్రు. ఉదయం వేసిన ముగ్గు అయితే బాగానే ఉంచిర్రు మా పిల్లలైతే.
ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయినా కదా, అప్పుడు జుట్టు వేసుకోలే కదా, ఇంకా జుట్టు వేసుకొని అయితే రెడీ అయినా. ఇంకా రెడీ అయినా ఇంకా ముందైతే గిన్నెలు తోమబెట్టుకున్నా కదా, ఇవన్నీ గిన్నెలు తోమబెట్టుకొని ఇల్లుకి ఇంకా బట్టలు అన్నీ ముందే మడత పెట్టుకున్నా. ఇంకా నైట్ అయిపోయింది. నైట్కి అయితే వంట చేయాలి. ఇంకా పాలైతే తీసుకొని ఇంకా మా వారైతే ఛాయ్ పెట్టమన్నారు. ఈరోజు అయితే ఇంకా ఛాయ్ పెడుతున్నా. నైట్ టైం అయితే ఛాయ్ అసలు తాగనే తాగం. ఇంక ఈరోజు అయితే ఛాయ్ పెట్టుకొని తాగుతున్నాం. ఈ మధ్య ఎందుకో చలికైతే వేడివేడిగా ఏమన్నా తాగాలనిపిస్తుంటుంది. ఇంకా పాలైతే తోడు కోసం రోజైతే పెరుగు చేస్తాం. మేము తిన్నా తినకున్నా పెరుగు అయితే కంపల్సరీ ఉంటుంది ఇంట్లో. మేము తినకున్నా మా వారైతే కుక్క పిల్లకైనా తీసుకుపోతాడు. ఇంకా దానికోసమైనా పెరుగు కంపల్సరీ వేయాల్సిందే. పెరుగు వేస్తే అయితే ఇంట్లో ఏమైనా కర్రీస్ లేనప్పుడు అయితే పెరుగు వేసుకొని తిన తినడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ వీడియో చూసే వాళ్ళకైతే మన వీడియో ఒకవేళ నచ్చినట్టయితే ఏమైనా కామెంట్ కూడా చేయొచ్చు కదా. నాకైతే ఎలాంటి కామెంట్స్ రావు. అసలు నా వీడియోలు చూస్తారా చూడరా అని ఒక డౌట్ అవుతుంటుంది. ఈ మధ్య అయితే షార్ట్ వీడియోస్కి అయితే బాగా క్రీవ్ వచ్చింది. షార్ట్ వీడియోస్కి అయితే బాగా వ్యూస్ పెరిగినాయి. ఒక వీడియో అయితే బాగా హిట్ ఇచ్చింది. దాంతోపాటు ఒక వన్ కే వాచ్ అవర్స్ కూడా క్రాస్ అయింది. కాకపోతే అది షార్ట్స్ వల్ల వచ్చింది కదా, లాంగ్లో అయితే యాడ్ కాలేదు. లాంగ్వి సపరేట్ ఉంటాయంట, ఓన్లీ షార్ట్స్కే యాడ్ అయినాయి. నాకైతే ఈ మధ్య వ్యూస్ కొంచెం బాగానే పెరిగినట్టు అనిపిస్తున్నాయి. మన ఛానల్లో అయితే కుకింగ్ సంబంధించినవి ఏమైనా ఇంట్రెస్టింగ్గా పెడితే వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి. ఇంకా నాకు తెలిసిన కుకింగ్ వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటా ప్రతి ఒక్క షార్ట్ వీడియోలో. ఇట్లనే నాకు బాగా సపోర్ట్ చేస్తూ నన్ను అయితే బాగా సపోర్ట్ చేయండి. నేను మీ మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకిన్ని వీడియోస్ చేయడానికి కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా ఛాయ్ అయితే రెడీ అయింది. ఇంకా ఛాయ్ అయితే మా వారికి నాకైతే పోసుకొని తాగుతున్నాం. మా చిన్నోనికి అయితే ఛాయ్ తాపుతలేము. ఇంకా మా చిన్నోడైతే పాల బూత్లోనే ఉండు, వాడైతే వాళ్ళ డాడీ తానే ఉంటాడు ఎనీ టైం. ఇంకా మా పాప అయితే ఆడుకుంటుంది. వాళ్ళు ఆడుకున్నప్పుడే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఛాయ్ తాగిన తర్వాత ఇంకా చపాతీలు చేద్దామని ముందే పిండి అయితే తడిపి పెట్టుకున్నా. కొంచెం పిండి అయితే మెత్తగా అయినట్టు అయింది. మళ్ళీ ఇంకా పొడి పిండి ఎక్కువ వేసుకుంటూ చేస్తున్నా. ఎక్కువ పొడి పిండి వేసుకుంటేనేమో పిండి పిండి అవుతాయి, మరీ తక్కువ పిండి వేసుకుంటేనేమో చేసేటప్పుడు అయితే మొత్తం అతికినట్టు వస్తాయి. దీనికైతే ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి మీరు. మనం పిండి కలిపేటప్పుడు ఏమైనా వాడాలా, లేదంటే చపాతీలు చేసేటప్పుడు ఏమైనా టిప్స్ పాటించాలా, ఇలాంటివి ఏమైనా టిప్స్ పాటించాలా అనుకుంటే మీరైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా నేనైతే చపాతీలు అంత రౌండ్గా ఏం చేయను, అవి ఎట్లొచ్చినా సరే తినేది మేమే కాబట్టి అది వచ్చిన షేప్లోనే నేనైతే రెడీ చేస్తాను చపాతీలని. ఇంకా బా బయట అయితే వర్షం పడేటట్టుంది, మొగుళ్ళు అయితే బాగా అయింది, ఉరుములు కూడా మెరుపులు అయితే వస్తున్నాయి. ప్రతిసారి చపాతీల ప్యాన్ అయితే తీసుకుందాం అనుకుంటా, అవి వచ్చినప్పుడేమో మనీ ఉండవు, మనీ ఉన్నప్పుడేమో సామాన్ల వాళ్ళైతే రారు. ఎప్పుడైనా నేను ఇట్లా దోశల ప్యాన్లోనే చపాతీలు అయితే కాలుస్తున్నా, సరిగ్గా అయితే దోశలు రావడం లేదు.
ఇంకా నేను అయితే మనీ ఉన్నప్పుడేమో రావు, మనీ ఇంట్లో టైంకి లేనప్పుడైతే సామాన్ల వాళ్ళైతే వస్తుంటారు. నేనైతే ఈ మధ్య కొన్ని ఆర్గనైజింగ్ సామాన్లు కూడా తీసుకుందాం అనుకుంటున్నా, కానీ ఎందుకో నేను నా ఫోన్లో ఆర్డర్ చేసి అయితే ఆర్డర్స్ క్యాన్సిల్ అవుతున్నాయి. ఒకప్పుడైతే బాగా ఆర్డర్ చేసి క్యాన్సిల్ చేసినందుకేనేమో ఇప్పుడు అసలు ఆర్డర్స్ కూడా కావడం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే మొత్తం తీసేసిర్రు, ఓన్లీ ప్రీపెయిడేనంట. ఇంకా వాటికి ప్రీపెయిడ్ చేసిస్తే వస్తాయో రావో అని ఒక భయంతో అయితే నేను ఆర్డర్స్ కూడా బాగా తగ్గించేసిన. నాకేమైనా ఆర్డర్స్ చేసుకోవాలనుకుంటే ఇంకా మా వారి ఫోన్లో కానీ పక్కన ఇంటి పక్కన వాళ్ళ ఫోన్లో కానీ ఆర్డర్ చేసుకుంటా. ఇంకా నా ఫోన్ నుంచి అయితే ఆర్డర్ అస్సలకి కావు. మా పిల్లలు అయితే నేను ఏమైనా పని చేసుకుంటప్పుడు అయితే అస్సలు ఆడుకోరు. నేను వాళ్ళ తాన ఖాళీగా కూర్చున్నప్పుడు అయితే ఆడుకుంటారు. వాళ్ళకైతే నేను ఎనీ టైం వాళ్ళ తాన కూర్చుంటే హ్యాపీగా ఉంటుంది అన్నట్టు ఉంటుంది. నాకు కూడా వాళ్ళ తాన కూర్చోవాలనే ఉంటుంది. కాకపోతే ఇంట్లో పని అయితే ఒక్కదాన్నే చేసుకోవాలి కదా. ఇంక ఇంట్లో పని పిల్లలను చూసుకోవడం అంటే చాలా కష్టమే. వాళ్ళు ఆడుకున్నప్పుడే ఇంకా పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటా.
నేనేమైనా వంట చేసేటప్పుడు అయితే కొన్ని గిన్నెలు అయ్యేటట్టే వంట చేస్తా. మరీ ఎక్కువ గిన్నెలు అయితే అసలు దోమబుద్ధి కాదు. సింకు నిండా గబ్బుగా ఉంటాయి గిన్నెలు చూడడానికి. ఇక్కడ చపాతీలు చేసేటప్పుడు కూడా చపాతీలు కాల్చడానికి ఒక స్పూన్ పెడితే మళ్ళీ అదొక స్పూన్ ఎక్కువ అవుతుందేమో అన్నట్టు చేయితోటే చపాతీలు చేసుకుంటూ ఒక సైడ్ అయితే చపాతీలు చేసుకుంటే ఇంకో సైడ్ అయితే చేయితోటే చపాతీలు కాల్చుకుంటున్నా.
మీకైతే ఒకటి చెప్పడం అయితే మర్చిపోయానండి. చపాతీలు చేయడానికి కూడా ఇంకొక రీజన్ ఉంది. మా వారికి అయితే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకా ఫీవర్ ఉన్నందుకైతే అన్నం తినొద్దన్నారు కదా, ఇంకా అన్నం తినకుండా అయితే చపాతీలు అయితే ఏమన్నారు. మా వారైతే ఫీవర్ వచ్చినప్పుడు దాన్ని చాలా నెగ్లెక్ట్ చేసి టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందాక తెచ్చుకురు మా వారైతే. ఇంకా మా వారి కోసం అయితే చపాతీలు చేసిన, ఎగ్స్ అయితే బాయిల్ పెట్టిన. ఎగ్స్ తినాలో వద్దో మీరైతే కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత అన్నం తిని ఇంకా కొద్దిసేపు అయితే అట్లా బయటికి వచ్చిన. బయట చూస్తే అయితే వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇంక ఇప్పుడు పున్నం దగ్గరకు వస్తుంది కదా, ఆకాశంలో అయితే చందమామ ఎంత బాగా కనబడుతుందో చూడండి. ఇది వ్యూ మీకు కూడా చూద్దామని చూపిస్తున్నాను. వర్షం అయితే పడేటట్టుంది. ఒక సైడ్ అయితే ఉరుములు మెరుపులు కూడా వస్తున్నాయి. ఇంకా వర్షం పడితే అయితే బయట ఏమేమి ఉన్నాయి సామాన్లు అన్నీ ఒకసారి అయితే బాగా చూసుకుంటున్నా. కొన్ని కొన్నిసార్లు అయితే నేను సోపులు గోడ మీద పెట్టి అట్లే మర్చిపోతా. వర్షం పడే టైంలో అయితే నాకు గుర్తుకొస్తాయి. ఇంకా నైట్ టైంలో బయటికి ఎందుకు రావడంలే అన్నట్టు నేనైతే బయటికి రాను. వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, good night.